కొత్త సూరవరం శ్రీ సీతారాముల ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు 4 రోజులుగా అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. మహిళలు, చిన్నారులు, యువకులు, గ్రామ పెద్దలు సీతారాములను సేవించి తరిస్తున్నారు. సీతారాముల కళ్యాణం అనంతరం మూడవ రోజు అయిన మంగళవారం రాత్రి స్వామి అమ్మవార్లకు శ్రీ పుష్పయాగం అత్యంత వైభవంగా నిర్వహించారు.
తుని మండలం కొత్త సూరవరం గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా నిర్వహిస్తున్న సీతారాముల ఉత్సవాలు ప్రత్యేకతను చాటి చెప్తున్నాయి. భద్రాచలం సీతారాముల ఆలయంలో నిర్వహించే ఉత్సవాలను స్ఫూర్తిగా తీసుకుని గ్రామంలో ఉత్సవాలను 5 రోజుల పాటు కొనసాగిస్తున్నారు. భద్రాద్రి మాదిరిగానే తలంబ్రాలు తయారు చేసేందుకు ధాన్యంలోని బియ్యాన్ని భక్తి శ్రద్ధలతో తీసి స్వామివారి కళ్యాణానికి సేవలు చేస్తున్నారు. సీతారాముల కళ్యాణం జరిగిన మూడవ రోజైన మంగళవారం నాడు స్వామి అమ్మవార్లకు శ్రీ పుష్పయాగం జరిపించారు. గ్రామంలోని ప్రతి ఇంటి నుంచి మహిళలు పిండి వంటలు స్వయంగా తయారు చేసి సీతమ్మ అమ్మవారికి సారిగా సమర్పించారు. ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామంలో ప్రత్యేకంగా ఊరేగింపు నిర్వహించి ఆలయానికి చేరుకున్నారు. వేద పండితుల పర్యవేక్షణలో స్వామి అమ్మవార్లకు పట్టుపాన్పుని ఏర్పాటు చేసి శ్రీ పుష్పయాగం జరిపించారు. రంగురంగుల మేలుజాతి పుష్పాలను సేకరించి స్వామి అమ్మవార్ల సేవకు వినియోగించారు. సీతారాములకు ఏకాంత శయన శ్రావణ జరిపించి కార్యక్రమాన్ని సంతృప్తిగా ముగించారు. శ్రీ సీతారామ సేవా సంఘం ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ సభ్యులు నల్లాల వీర్రాజు, చోడిశెట్టి ప్రసాద్, ప్రగడ శివ, గరసాల శ్రీను, తోలుము వీరబాబు, దుబాసి ప్రసన్న, పెనపాత్రుని అప్పలరాజు, ప్రగడ గంగా, కర్రి శివాజీ, గ్రామం మహిళలు, చిన్నారులు, పెద్దలు, యువత ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
యొక్క తుని కొత్త సూరవరంలో వేంచేసి ఉన్నటువంటి ఈ శ్రీరామ సీతారామ దేవాలయంలో విశేషంగా ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నట్టుగానే ఈ సంవత్సరం కన్నా వచ్చే సంవత్సరం ఇంకో అంత విశేషం, ఆ సంవత్సరం కన్నా మరలా వచ్చే ఇంకో అంత విశేషం అన్నట్టుగా రాముడు అందరి హృదయాల్లో కూడా దూరి చక్కగా ఇక్కడ విశేషమైనటువంటి భక్తి ప్రపత్తులు. ద్రవ్యం ఒకటే కాదు, ద్రవ్యం మనం అక్కడక్కడి నుంచి అందరూ కూడా అన్ని రకాలు ఇస్తూ ఉంటారు. అందరూ కూడా తలో పుష్పం ఇస్తే భగవంతుడిగా పుష్పాలని గుచ్చితే ఒక మాల, ఒక దండగా ఎలా ఏర్పడుతుందో అలాగే భక్తులందరూ కూడా సంయమనంగా అందరూ కూడా సంఘటితంగా చేరి ఈ గ్రామస్తులందరూ కూడా రాముడి యొక్క సేవలో పాల్గొంటూ విశేషమైనటువంటి భక్త జన సందోహముల మధ్యలో చక్కగా ఈ కళ్యాణాన్ని, స్వామివారి వార్షికోత్సవాన్ని ఈనాడు అమ్మవారు పరదేశమ్మ అమ్మవారి యొక్క సారని చెప్పి మన రామాలయంలో రాముల వారికి సీతమ్మ వారికి కూడా ఇవన్నీ కూడా పట్టుకొచ్చి చక్కగా అందరూ కూడా పిండి వంటలు ఎక్కడెక్కడో షాపుల్లో కొనదేయడం కాదు, ఎవరికి వారు ఇళ్లల్లో స్వయంగా చక్కగా మడిగట్టుకుని చక్కగా భక్తి శ్రద్ధలతో అన్నీ కూడా చేసి అవన్నీ కూడా ఊరేగింపుగా చక్కగా రాముడి యొక్క సన్నిధానాన్ని తీసుకొచ్చి ఈవేళ స్వామివారికి శ్రీ పుష్పయాగం అనేటువంటి కార్యక్రమంలో అమ్మవారికి స్వామివారికి కూడా అవన్నీ కూడా సమర్పణ చేసి స్వామివారికి చక్కగా ఆ తూగుటుయ్యాలలో స్వామివారికి జోలపాట్లు పాడుతూ ఈవేళ ఏకాదశి మహాపర్వం. అందులో కూడా ప్రతి శనివారం కూడా ఈ సుప్రభాతాలే కాదు, విష్ణు సహస్రనామములే కాదు, అశేషమైనటువంటి ఈ భజనలే కాదు, ఈ గ్రామంలో ఈ రామాలయంలో ప్రతినిత్యము కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఈ సీతారామస్వామి వారి యొక్క అనుగ్రహంతో, భక్తుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని కూడా.
కొత్త సరవరం గ్రామంలో సీతారామ మందిరంలో సీతారామ మందిర సేవా కమిటీ ఆధ్వర్యంలో 30వ తారీఖు నుంచి సీతారామ కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా 30వ తారీఖున సోమవారికి పెండ్లాట వేయడం జరిగింది. అదే విధంగా 4వ తారీఖు సోమవారం ఉత్సవమూర్తులకి మంగళ స్నానాలు చేయడం జరిగింది. అదే విధంగా అదే రోజు సుమారుగా 800 మంది ముత్తైదులకు గాజుల పంపకం జరిగింది. బాబు గాజుల పంపకంతో సహా గోరింటాకు కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా శ్రీరామనవమి 6వ తారీఖున ఆదివారం నాడు రంగరంగ వైభవంగా జరిగింది. అదే రోజున 3500 మందికి అన్న సమారాధన చేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు సోమవారి ఊరేగింపు అమ్మ సీతమ్మవారి సారి ఈ ఊరు ప్రజలు మొత్తం అందరూ ఏకమై ఒక్కొక్క ఒక్కొక్క ఇంటిలో ఒక్కొక్క పిండి వంటలు తయారు చేసి తీసుకుని వచ్చి సోమవారం సమర్పించుకుంటారు. ఈసారి ఊరేగింపు ఘనంగా జరిగింది. తర్వాత ఇప్పుడు సిరిపుష్పయోగం కూడా జరుగుతుంది. సోమవారి పౌలింపు సేవ కూడా జరుగుతుంది. దీని అందరికీ సహకరించిన భక్తులకు, అలాగే మా గ్రామ ప్రజలకు, మీడియా వారికి అందరికీ.
ఇంత చక్కటి కార్యక్రమానికి మేము చేయడానికి మేము ప్రతిసారి ముందడుగేసే ముందు మహిళలు మాకు ఏ కార్యక్రమం చేయాలన్నా ముందు ఇక్కడ మహిళలే అవసరం. ఎందుకంటే రాముల వారి పెళ్లి అంటేనే మహిళలతో ముందు నెల రోజుల నుంచి కూడా మహిళలు అందరూ కూడా ధాన్యం ఒలిచి తరంబరాలు వాళ్ళ సొంత ధాన్యం చేతులతో ఒలిచి తరంబరాలు తయారు చేసి అదే రోజున ఈ రోజు కూడా ఈ యొక్క సారి కార్యక్రమానికి మహిళలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో పిండి వంటలు తయారు చేసి ఈ రోజు మహిళలు సీతాదేవి యొక్క సారీని అందరూ కూడా ఇక్కడ గుడి దగ్గరకు తేవడం జరిగింది. ఏ కార్యక్రమం చేపట్టినా ముందు మాకు మహిళలు మాకు ఆదరించి ఏ కార్యక్రమానికైనా ముందు వాళ్ళే వస్తారు. కావున గ్రామ మహిళలందరికీ కూడా మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే శ్రీరామనవమి ఈ రోజు ఇంత చక్కటి వైభవాన్ని తీసుకురావడానికి కారణం కూడా వాళ్ళే. కావున ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు.